కుండ ఉంది, కుండలో ఆకాశం, ఇంకొక కుండ, దాంట్లో ఆకాశం. ఆ కుండకి బయట ఏమిటి? ఆకాశం. ఆ కుండ పగిలిపోయింది, అప్పుడేమిటి? ఆకాశం. కుండ లోపల ఆకాశమే, కుండ బయట ఆకాశమే. ఆకాశం అంటే ఖాళీ స్థలం కదా. ఇలా ఆ వేల కొద్దీ కుండల్లో ఆ ఆకాశం, ఆ ఖాళీ స్థలం అనేది ఉన్నట్టుగా, ఆ కుండలకి బయట కూడా ఆకాశం ఉన్నట్టుగా ఎన్ని వేలాది కుండలు తయారు చేసేసి ఆకాశాన్ని బంధించేశానని ఎవరైనా చెప్పడానికి అవుతుందా? లోకంలో సాధ్యం కాదు. నువ్వు ఎంత పెద్ద కుండ నిర్మించినా కూడా ఆ కుండకి బయట మళ్ళీ ఆకాశం ఉంటుంది కదా. అందువల్ల ఈ కుండల్లో ఆకాశం ఉంటూ ఈ కుండలకి బయట కూడా ఆకాశం ఉన్నట్టుగా ముల్లోకాల్లోని ఈ శరీరాల్లోనూ అలాగే శరీరాలకి బయట కూడా నేను చైతన్య స్వరూపంగా ఉన్నాను.